3 ఎకరాల వరకు కూడా rythu bharosa నిధులు విడుదల. అవును, రాష్ట్రంలో rythu bharosa పథకం కింద పెట్టుబడి సాయం నిధులు విడుదల పంపిణీ ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే 2 ఎకరాల లోపు భూమి కలిగిన రైతుల ఖాతాలో నగదు జమ చేసిన ప్రభుత్వం తాజాగా 3 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల బ్యాంకుల ఖాతా కూడా జమ అయితే ఖాతాల్లో కూడా జమ అయితే చేసింది. 3 ఎకరాల వరకు కూడా rythu bharosa నిధులు పంపిణీకి గాను రైతుల ఖాతాలో అంటే 1230 కోట్లను ప్రభుత్వం విడుదల చేసింది. 3 ఎకరాల లోపు సాగు భూమికి గాను మనం చూసుకున్నట్లయితే 9,54,422 మంది రైతులు బ్యాంకు ఖాతాలో 1230 కోట్లు అయితే జమ అయ్యాయి. ఇప్పటి వరకు కూడా ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపు 3 విడతల్లో కలిపి మొత్తంగా 58,13,000 ఎకరాలకు 3,487 కోట్ల రూపాయల మేర నిధులైతే విడుదల చేశారు. ముఖ్యంగా 44 లక్షల మంది రైతుల ఖాతాలకు అయితే డబ్బులు జమ చేయడం జరిగింది. మొదటి విడతలో ఎకరా విస్తీర్ణం కలిగిన వారికి, రెండో విడతలో మనం చూసుకుంటే 2 ఎకరాల వారికి, ఇప్పుడు మూడో విడతలో 3 ఎకరాల వారికి వేస్తున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే 3 ఎకరాల లోపున్న రైతులందరూ కూడా డబ్బులు అయితే పడ్డాయి. వెళ్ళి బ్యాంక్కి వెళ్ళి తెచ్చుకోమంటున్నారు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.